పెరుగంత మర్చిపోతాను.
అవు
తోడేసినానో లేదో పాలు మర్చిపోలేదు.
కావాలమా?
హాయ్ మా, బాగున్నారా? మేము బాగున్నాం.
ఎప్పుడు అదే లోకమే.
సంధ్యారాణి యూట్యూబ్ ఛానల్.
నిన్న చెట్టు చుట్టూ పట్టుకుని తిరుగుతుంది, కోటలుతుంది.
మేము ఈరోజు క్రాసింగ్ పత్తికి వచ్చినాము. అందరం పొద్దున్నే అన్నం తిని ఏ బో
మామని.
సగ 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 గప్సిప్ ఉండు, కొంచెం ఉండు బా.
ఈరోజు పత్తికి వచ్చినాము. మేమందరము పొద్దున్నే అన్నం తిని రెండు వరకు మాకు అన్నం లే. ఇప్పుడే తిని రెండు అయిపోయినాక ఒకటి ఖాళీ టిఫిన్లు తీసుకొని ఆటో ఎక్కుతాం. ఏం తెచ్చినా సరా
చిత్రాన్నం.
చూపెట్టు. నువ్వు మ్యా
పప్పు.
దస్తగిరమ్మక్క, నువ్వు బూ
కారం.
కారమ్మా.
అందరూ అదే.
పప్పు బువ్వ.
ఏం తెచ్చినారు అరుణా?
పప్పు రొట్టె.
పప్పు. పిన్ని ఇట చెప్పు, బాయ్ చెప్పు.
అన్నం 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 పెరుగు.
టిఫిన్ చేస్తున్నావు బాయ్ చెప్పు.
టిఫిన్ చేస్తున్నాం బాయ్.
ఏమా చెప్పండి, ఏం తెచ్చినారే?
మేము అనపకాయల కూర, అన్నం.
అనపకాయల కూర. నువ్వు కొడి,
నేను అనపకాయల కూర, అదే అన్నం.
నువ్వు కా నువ్వు రానొచ్చమ్మదినా?
నేను పెరుగన్నావా?
పప్పు.
సుబ్రాయుడు అంకుల్
మేము కిచిడి బైగన్ సాల్నా,
చెప్పు చెప్పు చెప్పు.
కిచిడి బైగన్ సాల్నా తింటున్నాం అబ్బా మేము.
చూడండి, సుబ్రాయుడు అన్న కిచిడి పైన సలా తింటున్నాడంట. హాయ్.
మేము ఎనిమిదికి ఇప్పుడు తింటున్నాము, రెండుకు తినము, మధ్యాహ్నం.